శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈనాటి వేమన స్వామి పద్యములో బ్రహ్మము నేను అనని పరిపూర్ణమును చర్మచక్షువులతో చూడలేవు, లోచూపు అయిన గురు సంజ్ఞ చేత సంజ్ఞపడాలే గాని ఈ బాహ్య చూపుల చేత చూడలేవు అనే విషయమును తన పద్యములో ఈ విధంగా సూచన చేస్తూ ఉన్నాడు. అది ఎలాగంటే, ఇట్టి కన్నుల బ్రహ్మ మెట్లు చూడగవచ్చు, చూచు కనులు వేరు చూపు వేరు, చూపులోన నుంచి చూపు లోన నుంచి చూడంగా వలవదా యశ్వదాభిరామ వినురవేమ. ఇట్టి కనులు అంటే ఈ మాంస చక్షువులు, మాంసంతో తయారైనటువంటి మామూలు చూపులు, కళ్ళు. బ్రహ్మము బట్టబయలు, నేననని బ్రహ్మం ఎట్లు ఏ విధంగా చూస్తావు? చూడలేవు. ఈ కళ్ళు నామ రూపములతో రూపములు చూస్తాయి. ఈ కళ్ళు రూపం చూస్తాయి కానీ నిరుపమైన రూపము లేని బట్టబయలును చూడలేవు. నిరుపం, అది రూపము లేనిది. అట్లా ఎట్లా మళ్ళా రూపం లేని దాన్ని ఎట్లా తెలుసుకోవాలా? ఎట్లా చూస్తే కదా తెలుసుకునేది. అంటే దాన్ని చెప్తాడు, చూచు కనులు వేరు చూపు వేరు. ఆ చూచే కళ్ళు వేరే అయ్యి జ్ఞానచక్షువులు, జ్ఞాన కళ్ళు, ఆ చూపు గురు సంజ్ఞ అది వేరు, ఇవి కాదు. ఇవి అవి వేరే అంటే ఇవి రూపాలను తెలుసుకుంటుంది. రూపం లేదని ఆ జ్ఞానచక్షువులు ఊహ అనుభూతి చేత కనుక్కుంటాయి. కాబట్టి అది వేరు, ఇది వేరు. వేరు అంటే అంతా ఒకటే, అంతా ఎరుక స్వరూపమే. కానీ ఈ చూపు లోన నుంచి చూడంగవలయురా, లోన నీ లోన నుండి అంతర్చూపు, ఆ అంతర్చూపు చేత అనుభూతిని పొందుతావు గురువు వలన. అది కూడా గురువు సంజ్ఞ చేత చూశాలకు నువ్వు లేకుండా పోతావు. పరిపూర్ణమును లోచూపు చేత గురు సంజ్ఞ చేత చూసినా చూసేది లేకుండా పోవాల, అనుభూతి ఏమో ఉంటుంది. అది ఎట్టంటే చిన్న ఉపమానం చేత మే నెలలో మహా ఎండలు తీవ్రముగా ఉన్నప్పుడు గ్రామస్తులు గడియారం లేనటువంటి సమయంలో ఎంత టైం అయింది అని ఒంటి గంటప్పుడు పైకి సూర్యుని చూస్తుంది, కన్ను చూస్తారు. చూస్తానే ఏం ఆ తీక్షణం తట్టుకోలేక కన్ను మూతపడుతుంది. సూర్యుని చూస్తానే కన్ను మూతపడుతుంది. ఇప్పుడు సూర్యుని చూసినాడా లేదా అంటే చూసినాడు, చూడలేదు. చూశాలకు వానికి అవగాహన ఏంది, ఏదో ఒంటి గంట, 1:30, 2, ఒక అర్ధగంట అటు ఇటు చెప్పగలడు. ఆ నీడను చూసి, వాలును చూసి, సూర్యుని వాలును చూసి, పొద్దు వాలును చూసి చెప్తాడు. ఆ చూస్తానే కన్ను మూసపడింది. ఇప్పుడు చూసినట్టు చూడనట్టు, చూసినట్టు చూడలేదు. చూసినారంటే అట్నే కన్ను చూస్తుంది అంటే చూడలే, చూస్తాను ఇది మూతపడుతుంది. అట్లా గురు సంజ్ఞ చేత ఎప్పుడు బయలు దర్శనమైంది అప్పుడు నేను లేను, ఆ చూసేది లేదు. చూసినాడా చూడలేదంటే చూసినాడు చూడలేదు. అవగాహన అయింది, ఉన్నది బయలే, ఈ చూసే ఎరుక లేదు అని. ఆ విధంగా దీని పెద్దలు అనేక విధాలుగా చెప్పినారు. గురు కన్ను సంజ్ఞను గనుగొని పరిచర్యనర్చుచుండు భక్తుడు భక్తి పరిపూర్ణ బోధ జందును పరమోదార ప్రచండ బంగారు కొండ అని. ఉపనయనము గానిదే ఉపనయనము మీది చదువును అనుగుణ పరితమ పునదానము. ఆ ఉపనయనం అనేది అది జ్ఞానచక్షు.
ఆ జ్ఞానానికి అతీతమైంది అది బయలు. ఆ జ్ఞానం చేతనే ఊహిస్తే కుదరదు. అది ఆ జ్ఞానం చేత గురువు ఆ సంజ్ఞ చేయాలి. అది అదే చూపించ చూపరానిది చెప్పి చూపించరానిది. చెప్పరానికి కానీ చూపించడానికి చేత కాదు. అటువంటిది గురువుగారు అప్పా ఎల్లదిగో చూడమని నే నీకు చెప్పి చూపిస్తే మరువకు ఎప్పటికిది నమ్మిలేని ఎరుకను విడరా. ఆ చూసిందాన్ని విడుసు. నేను చూపించినా నువ్వు చూసినావు, నేను చూపితే నువ్వు చూసినావు కానీ నీ చేత కాదు. కాబట్టి చూపుల చేత తోచేది కాదు పరిపూర్ణం. అది గురు సంజ్ఞ చేత తెలియాల. చూపులలో గల వస్తువు చూపులుగను నట్టి వస్తువు చూపులు కూడా తేపకు ఎరుకని తెలియము. చూపులు లేనట్టి బయలు చూచేది ఇంకేమి. ఈ బాహ్య చూపులు చూసేది, కనబడేది, తోచింది ఇవన్నీ ఒట్టి దాంట్లో ఆ చూపు లేనిది. అది చూపు లేకను రూపు లేకను సుఖము దుఃఖము లేకను చూపు చూడక చూచు వారికి సులభమైతానున్నది. ఏమి చెప్పుదు పరమ గోప్యం బెందు దోచకయున్నది. చూపు చూడక చూచువారు, ఈ చూపులు చూడకుండా గురు సంజ్ఞ అనే చూపుతో చూస్తే వారికి సులభంగా తెలుస్తుందని పెద్దలు చెప్తున్నారు. దాని ఇంకొక విధంగా చూపించ చూపరానిది చూపించితి, అసాధ్యమైన దాన్ని నేను నీకు చూపించి, ఏ విధంగా కృష్ణుడు అర్జునునికి చూపించి విశ్వరూపం చూపించాడో ఆ విధంగా ఆయన చూపియాల శిష్యునికి. శిష్యుడు చూడలేడు, గురువు చూపిస్తే చూస్తాడు. కాబట్టి నీకు చూపించి నేను ఆ సూపరాని వస్తువుని బయలును చూపించిన ఆయన దాన్ని ఉండజూచినవు కదా. అయితే నువ్వు ఎట్ట చూసినావు? చూపించగా చూచని నేను చూస్తే చూసినావు. కాబట్టి దీన్నే బుద్ధికి మరవబో, ఇదే గురుబోధ. ఈ చూపు లేదని మరవ, ఉందని అనుకోవాకు, ఎప్పుడు లేనిది అని. అట్లా ఆ సంజ్ఞ గురు సంజ్ఞ, ఆ గురు సంజ్ఞచే ఆ లో చూపు చేత పరిపూర్ణమిదిగో ఇదిగో ఎరుకని చూపించి లేని ఎరుకను లేదంచను విడిపి లేందంచు తెలిపిన గురుడే సరి ఎరుకను నిల్పేటి గురుడు ఎందుకో ఎన్నా. ఇదిగో పరిపూర్ణము ఉన్నది, ఇదిగో ఎరుక అని లేని ఎరుకను లేందని ఎరిగించిన గురుడే సరి అని. అట్లా గురు సహాయము చేత చూడాల్సిందే కానీ నీ సొంతంగా నీ చూపుతో చూడలేవు. అదే లోన చూపు అని పెద్దలు అనేక విధాలుగా చెప్పినారు. పరిపూర్ణమును గురు సంజ్ఞ చేత సూచాలకు చూసే తాను లేడు. అది సిద్ధాంతం. మళ్ళా నేనుండానంటే అది చూసాలకి నేననే చూపు లేదు. అట్లా ఆ లోన నుండి ఆ జ్ఞానచక్షువు చేత గురువు సహాయం వల్ల చూడాల్సిందే కానీ చూసినాడు చూసే తను లేకుండా పోవాలి. లేకుండా పోవడమే. ఇప్పుడు ఏమైనా పోయినాడా? ఇంతకుముందే లేదు, లేనిది లేనట్టు. కానీ తాడులో పాము ఎన్నటికీ లేదు. నీ భ్రమ, ఆ భ్రమ పోయిందని చెప్పేదానికే నువ్వు లేకుండా పోవాలా, నువ్వు లేకుండా పోవాలా అని చెప్తాడు. నువ్వు ఎప్పుడూ లేని వానివే, ఉందని భ్రమపడతాండవు. ఇప్పుడు గురువు ఏమి నువ్వు లేవు నాయన అని చెప్తే సరిపోతారు. అంతమంది లేవు కాబట్టి లేదు. దీనికి ఏ సాధనలు పనికిరావు అని పెద్దలు చెప్తారు.